సమస్యల పరిష్కారానికై మరో జనతా గ్యారేజ్ గా VVD News TV. నంద్యాలలో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా అవగాహన ర్యాలీ. ర్యాలీలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ రాజకుమారి. స్థానిక పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి నుంచి టెక్కే మార్కెట్ యార్డ్ వరకు ర్యాలీ. aids రహిత సమాజాన్ని నిర్మిద్దామంటూ పిలుపునిచ్చిన కలెక్టర్. మందులు వాడితే aids వ్యాధిని నివారించవచ్చని తెలిపిన కలెక్టర్ రాజకుమారి.
లైంగిక సంబంధాల ద్వారా మరియు కలుషితమైన రక్తం ఎక్కించడం ద్వారా, కలుషితమైన శుభ్రపరచని సూదులు, సిరంజిలు వాడటం ద్వారా హెచ్ఐవి
విచ్చలవిడి శృంగారం, hiv aids కి శ్రీకారం. hiv aids గురించి తెలుసుకోండి, జీవితాన్ని ఆనందంగా మలుచుకోండి.
హెచ్ఐవి సోకటం కన్నా అవగాహన లేకపోవడమే.
హలో హలో, అందరికీ నమస్కారం.
అనేది మనం తగ్గించడానికి 2030కి 2030 సంవత్సరానికి మనము దీన్ని ఎలిమినేట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ప్రభుత్వము కృతనిశ్చయంతో ఉంది. దీనికి సంబంధించి ఈ ర్యాలీని అంటే ప్రజల్లో అవగాహన కల్పించడానికి ర్యాలీ ద్వారా మరియు మీటింగ్ సమావేశం ఏర్పాటు చేసి అప్ టు గ్రాస్ రూట్ లెవెల్లో అంటే సెక్రటేరియట్ లెవెల్, విలేజ్ సెక్రటేరియట్ లెవెల్లో, మండల లెవెల్లో, పిహెచ్సి లెవెల్లో, సబ్ సెంటర్ లెవెల్ అన్ని చోట్ల కూడా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించి ప్రజల్లో మరింతగా అవగాహన పెంపొందించడానికి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దీనికి మనకు ఈ రోజున మన గౌరవ ముఖ్యమంత్రి, మన గౌరవ కలెక్టర్ మేడం గారు రావడము చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రజలకు సంబంధించి అవగాహన పెంపొందించి ఈ వ్యాధుల బారిన పడకుండా సత్ప్రవర్తనతో ఉండాలని చెప్పేసి మరింత కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you madam, thank you.
ఈరోజు డిసెంబర్ 1 ప్రపంచ aids దినోత్సవము మనం జరుపుకుంటున్నాము. అలాగే ఈ ప్రపంచ aids దినోత్సవం మెయిన్ ముఖ్య అంశం ఏంటంటే, ఇది 1988 నుంచి world aids day జరుపుతున్నాము. అప్పటి నుంచి మనం ఎందుకు దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో అవగాహన కలిగించాలి. ప్రతి సంవత్సరం మనం ఎంతవరకు సాధించాము అనేది ఎస్టిమేషన్ వేసుకొని ఇంకా ముందు ఏం చేయాలి అనే మనము ఈ యొక్క యాక్షన్ ప్లాన్ వేసుకొని తగ్గించడానికి 2030 నాటికి పూర్తిగా నిర్మూలించడానికి మనము ముందుకు నడవాలనే ఉద్దేశంతో చర్చించుకొని దీని గురించి ముందుకు నడవాలనే ఉద్దేశంతో అలాగే ప్రజల్లో ఎక్కువగా అవగాహన కల్పించాలి. ఈ అవగాహనతోటి ఈ aids వ్యాధిని మనం అరికట్టగలము.
ఈరోజు డిసెంబర్ 1 ప్రపంచమంతా కూడా world aids day చేసుకుంటున్నాము. ఇది 1988 నుంచి ఎందుకు చేస్తూ ఉన్నాము అంటే, ఈ aids రహిత సమాజాన్ని మనం చూడాలి, దీనిపైన అవగాహన కార్యక్రమాలు మనం చేసే ప్రతి విషయం కూడా ప్రజలకి చేరాలి అన్న ఆలోచనతో చేస్తూ ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ దిశగా కృషి చేశాయి. అందులో మనం చాలా వరకు కూడా సఫలీకృతం అయ్యాం. తర్వాత మనకి ఈ రీసెర్చ్ బాగా పెరిగింది. ఎక్వైర్డ్ ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్ కాబట్టి బాడీలో ఇమ్యూనిటీ లెవెల్స్ తగ్గిపోతూ ఉంటాయి, లైఫ్ థ్రెటనింగ్కి వచ్చేస్తారు. తర్వాత ఒకరి నుంచి ఒకరికి, తల్లికి aids ఉంటే బిడ్డకు సంక్రమించి ఉంటుంది, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ద్వారా వస్తుంది. లేదు అంటే చాలా మంది ఇల్లీగల్ గా సెక్షువల్ కాంటాక్ట్స్ అవి పెట్టుకుంటారు, దానివల్ల ఈ aids అన్నది వస్తుంది. సో ఇది ఓపెన్ గా మనం మాట్లాడగలగాలి, ప్రజల్లోకి వెళ్ళాలి అన్నది ప్రభుత్వం ఆలోచన. అందుకే దీనికంటూ ఒక రోజు మనం ఒక కార్యక్రమాన్ని అన్నది పెట్టుకుంటున్నాం. దీనికి సంబంధించి మనకు తెలుసు హెచ్ఐవి వైరస్ ద్వారా వస్తుంది, బట్ యాంటీ రెట్రోవైరల్ డ్రగ్స్ అన్నవి ఇప్పుడు మనకి అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా వాటిని కంటిన్యూస్ గా కానీ మనం తీసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే డాక్టర్స్ రీసెర్చ్ అంతా కూడా సఫలీకృత అయ్యారు, తల్లికి ఉన్నా కూడా బిడ్డకి సోకకుండా. ముందుగానే మనం ఇది తెలుసుకోవాలి. కాబట్టి ఎప్పటికప్పుడు మనము బ్లడ్ టెస్ట్ ద్వారా ఇవి తెలుసుకోవడము చేయాలి. మన ప్రభుత్వ హాస్పిటల్స్ అన్నీ కూడా మన జిల్లాలో మనకి 86 ఉన్నాయి government hospitals, right from primary health care నుంచి టెర్షరీ హెల్త్ కేర్ వరకు ప్రతి చోట కూడా మనం ఫెసిలిటేషన్ చేస్తూ ఉన్నాం.
ఎవరికి బయట తెలియాలని తెలియకుండానే వారికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆరోగ్యపరంగా కుటుంబ పరంగా కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నది ప్రతి వ్యక్తికి కూడా మనం తెలియజేస్తున్నాం. సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఫెసిలిటేషన్ సెంటర్కి రండి, మందులు అందుబాటులో ఉన్నాయి, తీసుకోండి. వేరే వ్యక్తికి అది సోకకుండా చూడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అలాగే ప్రభుత్వం కూడా 3 నెలలు కంటిన్యూస్ గా మన ఏఆర్టీ డ్రగ్స్ కానీ తీసుకుంటే వాళ్ళకి పెన్షన్ సదుపాయం కూడా ఇస్తూ ఉన్నాం. కుటుంబంలో ఎవరు ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశంతో. ఎవరైనా అటువంటి వ్యక్తులు ఉన్నా కూడా ఇమీడియట్ గా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రాసెస్ చేసి ఇస్తున్నాం. దీన్ని కూడా సద్వినియోగపరచుకోవాలి. ఈరోజు చాలా మంది మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అలాగే medical college students and paramedical staff, ప్రజలు, ఎన్జిఓస్ అందరూ కూడా పాల్గొన్నారు అవగాహన కార్యక్రమానికి. వారందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తూ, నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్ చాలా ఎక్కువ కృషి చేశారు జిల్లాలో. వారికి కూడా ఇటువంటి ఒక కార్యక్రమం పైన శ్రద్ధ పెట్టి జిల్లాని aids రహిత జిల్లాగా చూపించడానికి ప్రయత్నం చేస్తున్నందుకు వారికి కూడా నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
నేను బాధ్యత గల పౌరునిగా పూర్ణ చైతన్య అవగాహనతో బాధ్యతాయుత ప్రవర్తనతో HIV aids అరికట్టడంలో ముందుంటానని డిసెంబర్ 1న ప్రపంచ aids దినం సందర్భంగా మాట ఇస్తున్నాను. నా కుటుంబ సభ్యులకు, తోటి వారికి hiv aids పట్ల నిరంతరం అవగాహన కల్పించేందుకు, hiv aids వ్యాప్తి నివారణకు నిరంతరం పాటుపడతానని, hiv ఎయిడ్స్తో జీవిస్తున్న వారి పట్ల ఆదరణ భావం కలిగి ఉండి వారిలో ఆత్మవిశ్వాసం పెంపొందిస్తూ వారి పట్ల వివక్ష లేకుండా సేవలు అందించడానికి నా వంతు కృషి చేస్తానని మీ అందరి సమక్షంలో ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. స్లోగన్ ఈ సందర్భంగా కాబట్టి ఈ సంవత్సరం స్లోగన్ ఇది. కాబట్టి అందరూ my health my right, అందరూ ఒక్కసారి చెప్పండి, my health my right, my health, my health, my health.
కంట్రోల్ సొసైటీ వారి ఆధ్వర్యంలో డిసెంబర్ 1 ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా నంద్యాల పట్టణ పుర ప్రజలకు విజ్ఞప్తి. hiv aids వ్యాధి కొన్ని దశాబ్దాలుగా ప్రపంచాన్ని వణికిస్తుంది. aids వ్యాధి హెచ్ఐవి వైరస్ ద్వారా వ్యాపిస్తుంది. అనుమానాలుంటే వెంటనే 1097 టోల్ ఫ్రీతో నివృత్తి చేసుకోండి. విరోచనాలు హెచ్ఐవి వ్యాధి రక్త పరీక్షల ద్వారానే తెలుస్తుంది. నంద్యాల జిల్లాలో అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో, సామాజిక ఆరోగ్య కేంద్రాలలో, ఏరియా హాస్పిటల్, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్లో పరీక్షలు మరియు కౌన్సిలింగ్ జరుగును.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. ఎలా ఉన్నారు అందరూ? Please do support VVD News and thank you for all your love and support అండి. Please do subscribe to VVD News.